ఏఐటియుసి, ఏఐటియుసి. అమలు చేయాలి పెంచిన రేట్లను వెంటనే. అమలు చేయాలి పెంచిన రేట్లను వెంటనే. సిగ్గు సిగ్గు, హమాలీల సమస్యలు పరిష్కరించకపోవడమా? సివిల్ సప్లై హమాలీల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిగ్గు సిగ్గు, సివిల్ సప్లై హమాలీల కార్మికులను అరెస్టు చేయడమా? సిగ్గు సిగ్గు, సివిల్ సప్లై హమాలీల కార్మికులను అరెస్టు చేయడమా? ఏఐటియుసి, ఏఐటియుసి. సివిల్ సప్లై హమాలి కార్మికులు గత 7 రోజులుగా ప్రభుత్వంతో పాటు సమానంగా, ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా కష్టపడి వాళ్ళ చెమటార్చి ఇవాళ సివిల్ సప్లై కార్పొరేషన్కి సంబంధించిన రేషన్ బియ్యాన్ని సప్లై చేసేటువంటి హమాలీలు వాళ్ళ రేట్లను పెంచాలని చెప్పనేసి గతంలో గత 6 నెలల క్రితము సివిల్ సప్లై కార్పొరేషన్ కమిషనర్ గారిని కలిసి ఇలా 3 రూపాయలు పెంచుతున్నట్టు అప్పుడు ఒప్పందం కుదిరిన ఉన్నది. కానీ ఒప్పందం అయితే కుదిరింది, కానీ ఇప్పటి వరకు అమలు చేయకపోవడంతో అధికారులకు, కలెక్టర్లకు, ఎంఆర్ఓలకు, ఆర్డీఓలకు, ఇలా అధికారులందరికీ ఎన్నిసార్లు విన్నవించినా ఫలితం లేకపోవడంతో గత 7 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా సివిల్ సప్లై హమాలీలు చేస్తున్నటువంటి సమ్మెను ఈ ప్రభుత్వము ఇలా కూలదోసే ఆలోచనతోని ఇలా ప్రైవేటు హమాలీలను పెట్టి మరి ఇలా బియ్యం సరఫరా అనేది చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం రేవంత్ రెడ్డి సార్ గారిని, అయ్యా మేము అడిగింది మిమ్మల్ని కష్టం చేసి డబ్బులు ఇవ్వమని అడిగినాం తప్ప మేము మీ రాజకీయ పార్టీల లెక్క స్కాములు చేసే రకంగా మేము అడగలేము. మేము అడిగిందల్లా ప్రధానంగా మాకు ప్రతి సంవత్సరానికి ఇవాళ కార్పొరేషన్ ద్వారా పెంచేటువంటి ధరలను అమలు చేయాలని చెప్పి అడిగినాము తప్ప మేము ఎక్కడ ప్రభుత్వ భూముల్నే కానీ ప్రభుత్వ స్కామ్లు కానీ చేసేటోళ్ళం కాదు. కాబట్టి మేము కష్టాలను నమ్ముకున్నాం తప్ప మేము ఎక్కడ అక్రమాలు చేసేటోళ్ళం కాదు. కాబట్టి కార్పొరేషన్ కమిషనర్ పెంచిన రేట్లని అమలు చేయమని చెప్పి అడుగుతున్నాం తప్ప మేమేం పెద్దగా వేరేం అడుగుతలేము. కాబట్టి పెంచిన రేట్లను తక్షణమే అమలు చేయాలని చెప్పి ఇలా 7 రోజులకు చేరుతున్న సందర్భంగా ఆర్మూర్ పోలీసులు కూడా అత్యధికంగా ఇలా అక్కడ మోహరించి ఇలా పోలీస్ స్టేషన్కు తీసుకురావడం జరిగింది. ఈ అక్రమ అరెస్టులకు మేము భయపడము. ఇక మున్ముందు కూడా రేవంత్ రెడ్డి సర్కారు ఇచ్చినటువంటి పెంచినటువంటి రేట్లను తక్షణమే అమలు చేయకపోతే గాక ఇలాంటి ఉద్యమాలు ఇంకా ఉధృతం చేస్తామని చెప్పనేసి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.